Rosy Moon divine tarot. ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో రీయూనియన్ ఉందా లేదా అనేది కూడా చూద్దామండి. ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ మీ గురించి. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, wife and husband, lovers, extra relations అందరూ చూడొచ్చు. సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ బ్లాక్ చేసినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్నా సరే రీడింగ్ చూడొచ్చు. ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చండి, లేదా మీ పర్సనే మీకు మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కనపడుతున్నాయి అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ వేరే థర్డ్ పార్టీకి వెళ్ళడం, అండ్ మీరే కనుక ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎక్కువగా మ్యారేజ్ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు, థర్డ్ పార్టీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అన్మ్యారీడ్ కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఫ్యామిలీ కమిట్మెంట్ ఇవ్వలేకపోయి ఉండొచ్చు మీ పర్సన్ మీకు. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. పిల్లల గురించి ఆలోచిస్తున్నారు మీ హస్బెండ్ ఆర్ వైఫ్, మ్యారేజ్ వాళ్ళైతే. సో ఏ రిలేషన్ ఇక్కడ అన్మ్యారీడ్ వాళ్ళైతే డెఫినెట్గా మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ గురించో సొసైటీ గురించో మీ పర్సన్ ఏంటంటే మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేదండి, క్లియర్గా కనిపిస్తుంది. మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా వీళ్ళు సాకులు చెప్పేసి ఫ్యామిలీ ఒప్పుకోదు, లేకపోతే సొసైటీ అనో, లేకపోతే కెరీర్లో సెటిల్ అవ్వలేదనో, ఆ జాబ్ రాలేదనో, సొసైటీ అనో, క్యాస్ట్ అనో, సమ్ రీజన్స్ ఈ పర్సన్ చెప్పి మీకు మూవ్ ఆన్ అవ్వమని చెప్పుండొచ్చు. నీకు నాకు వర్కౌట్ అవ్వదు, మ్యారేజ్ అవ్వదు అని కమిట్మెంట్ ఇవ్వకపోయి ఉండొచ్చు. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది చాలా మందికి. సో కొంతమంది హ్యాపీగా ఉన్న ఫ్యామిలీస్ కూడా కొన్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ వల్ల బ్రేక్ అయినాయి. మీ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలని ఉంది. చాలా స్టక్లో ఉన్నారండి మీ పర్సన్. స్టక్లో ఉన్నారు, ఆలోచనలో ఉన్నారు వాళ్ళు.
మీ మీద ఇంట్రెస్ట్ ఉంది, కలిసి ఉండాలనే ఆలోచన మనసులో ఉంది. కానీ మీ మధ్య జరిగిన మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో, అంటే కొంతమంది సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టినా, ఇగ్నోర్ చేసిన కొన్ని కారణాల వల్ల, అంటే ఫ్యామిలీయో థర్డ్ పార్టీ వల్ల కొంతమంది విడిపోతే, కొంతమంది మాత్రం మీ పర్సన్కి మీకు గొడవలు జరగటం, ట్రస్ట్ ఇష్యూస్, మీ పర్సన్ని మీరు నమ్మకపోవడం, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం, ఒకరి హార్ట్ ఒకరు బ్రేక్ చేసుకోవడం, గొడవలు పడడం, మాటలు అనడం, బిహేవియర్ వల్ల కానీ మాటల వల్ల కానీ ఒకరినొకరు హర్ట్ చేసుకోవడం, డీప్ హర్టింగ్ మాటల వల్ల. సో చాలా హర్ట్ అయ్యారు ఇక్కడ చేసే బిహేవియర్ వల్ల, మాటల వల్ల. అబ్యూజ్ వర్డ్స్ కూడా వాడుండొచ్చు, చాలా బాధాకరమైన మాటలు మీ పర్సన్ మిమ్మల్ని అనుండొచ్చు. కోపంలో మీరు అంటే వాళ్ళు హర్ట్ అయ్యి ఉండొచ్చు, లేదా వాళ్ళంటే మీరు హర్ట్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ కొంతమందికి గొడవలు కనిపిస్తున్నాయి, కొంతమందికి ఫ్యామిలీ థర్డ్ పార్టీ వల్ల విడిపోయిన వాళ్ళు, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్లే కొంతమంది విడిపోయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. మీ పర్సన్ కెరీర్లో సక్సెస్ అవ్వడానికి చూస్తున్నారండి, కెరీర్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నారు. అండ్ కొంతమంది పర్సన్స్ చూస్తున్న వ్యూవర్స్లో కొంతమంది యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ సెపరేషన్లో ఉన్నారు కొంతమంది, బ్లాక్ చేసి ఉండొచ్చు మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి సెపరేషన్లో ఉంచి, ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళు అయితే డైవర్స్ అయ్యి కూడా ఉండి ఉండొచ్చండి. డైవర్స్ కూడా అయింది కొంతమందికి అయితే, సెకండ్ మ్యారేజ్ డైవర్స్, సో అలా కూడా అయి ఉండొచ్చు. డైవర్స్ అయితే కనిపిస్తున్నాయి, అంటే ఆ డైవర్స్ అడుగుతూ ఉండి ఫోర్స్ చేస్తూ ఉండి ఉండొచ్చు మీ పర్సన్ మిమ్మల్ని డైవర్స్ అడుగుతూ ఉండొచ్చు మ్యారీడ్ వాళ్ళైతే. సో ఏ రిలేషన్ అయినా సరే నీకు నాకు సెట్ కాదు, విడిపోదామన్న మాటలు మీ పర్సన్ నుంచి అయితే వచ్చాయండి కొంతమందికి. బట్ ఈ పర్సన్కి మనసులో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తే బాగుండు, కలిసి ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ మీ మధ్య ఉన్న మనస్పర్ధను ఎలా సార్ట్అవుట్ చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే వాళ్ళలో ఇప్పుడిప్పుడే చేంజ్ వస్తుంది. ఏంటి ఆ చేంజ్? రీబర్త్. సో ఈ పర్సన్కి హానెస్ట్ ఫీలింగ్స్ ఉండడం వల్ల స్లోగా అయినా ఈ పర్సన్ మారుతారండి, ఓకేనా? మీ పర్సన్ ఇప్పుడు ఎంత కఠినంగా ఉన్నా కొంచెం స్లోగా అయినా మీ పర్సన్లో మార్పు వస్తుంది. ఇప్పుడు ఎవరి మాటలైతే విని, ఎవరి చెప్పుడు మాటలైతే విని మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టారో ఫర్దర్గా ఫ్యూచర్లో మీకు న్యాయం చేస్తారు, మీతో ఫెయిర్గా ఉంటారు ఈ పర్సన్, ఓకేనా? ఎవరి మాటలని మిమ్మల్ని దూరం చేసుకున్నారో ఈ పర్సన్ అయితే ఎండ్ చేసేసారో, సో ఎండ్ చేసేసినా సరే మళ్ళీ మీ గురించి ఆలోచించడం, పశ్చాత్తాపడడం, నేను ఏదైనా మిస్టేక్ చేశానా, తప్పు చేశానా అనుకోవడం, సో అది కనిపిస్తుంది మీ పర్సన్లో.
మీ ఇద్దరి మధ్య చాలా డీప్ కనెక్షన్ ఉంది, ఫిజికల్ కనెక్షన్ ఉంది. ఇక్కడ చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ ఉందండి. ఇక్కడ కొంతమందిది చాలా ఇయర్స్ నుంచి, అంటే దాదాపు 10, 20, 30 సంవత్సరాల రిలేషన్ కూడా అయి ఉండొచ్చు. అంటే మ్యారీడ్ వాళ్ళు అయి ఉండొచ్చు, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు. అలా కొంతమందికి ఆ విధంగా చాలా ఇయర్స్ నుంచే ఫ్రెండ్షిప్ కూడా అయి ఉండొచ్చు. ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు, రిలేషన్లోకి మారిన వాళ్ళు అయి ఉండొచ్చు. సో రీసెంట్ అయి ఉండొచ్చు, ఓల్డ్ కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ కోర్టు కేసులు, డైవర్సీ వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, కోర్టు కేసులు, మనీ పరంగా సెటిల్మెంట్, మనీ పరంగా డైవర్స్ కేసులు ఇవి కూడా కనిపిస్తూ ఉన్నాయండి. గొడవలకు వెళ్ళడం, పోలీస్ స్టేషన్లకు వెళ్ళడం ఇవి కూడా కనిపిస్తున్నాయి. మీ పర్సన్ ఇంకా మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు. వాళ్ళకి ఎక్కడో కానీ మిమ్మల్ని కోల్పోయిన బాధ ఉంది, పశ్చాత్తాపం ఉంది, కొంతమంది కనిపిస్తుంది. వాళ్ళు స్పై చేస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు, కొంతమందిని అడిగి తెలుసుకుంటున్నారు, లేదా మీ వాట్సాప్ డీపీలు, స్టేటస్లు చూస్తున్నారు. మీ ఆలోచన అనేది వాళ్ళ మనసులో, మైండ్లో తిరుగుతుంది. డెఫినెట్లీ మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్ ఉంటే కనుక ఆ ఫిజికల్ కనెక్షన్ని వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు, వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. ఫర్దర్గా ఫ్యూచర్లో మీకు అనుకోకుండా పాస్ట్లో మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయ్యి విడిపోయిన సిచ్యువేషన్స్ వచ్చినాయి అనుకోకుండా. ఈక్వల్ గివ్ అండ్ టేక్. ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్కి పాస్ట్లో మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చుకున్నారు, మనీ పరంగా ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నారు. మీ పర్సన్ మీకు ఇచ్చిండొచ్చు, మీ పర్సన్కి మీరు ఇచ్చిండొచ్చు, ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఉండొచ్చు. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని క్షమించాలని మనసులో ఉంది. మీరు మిస్టేక్ చేస్తే, వాళ్ళు మిస్టేక్ చేస్తే వాళ్ళు క్షమించి వాళ్ళు తప్పు తెలుసుకొని మీ దగ్గరికి రావాలి అనే ఆలోచన కూడా వాళ్ళకి ఉందండి. మీ ఇద్దరు మిస్టేక్ని క్షమించుకొని ముందు రిలేషన్లోకి కంటిన్యూ చేయాలని ఉంది. కొంతమంది కంటే బయట పడలేకపోవచ్చు, కానీ మనసులో మాత్రం మిమ్మల్ని కోల్పోయినందుకు చాలామంది మీ పర్సన్స్ బాధపడుతున్నారు. డెఫినెట్లీ మిమ్మల్ని కోల్పోకుండా బాధ ఉంది. ఎందుకు అంత బాధ ఉన్నప్పుడు కలిసి ఉండట్లేదు, విడిపోవాలనుకుంటున్నారు అంటే ఇగో యాటిట్యూడ్ అండ్ ముందు చూపు లేకపోవడము, మీ పర్సన్స్ ఇగో తగ్గించుకోకపోవడము, తన తప్పును వాళ్ళు తెలుసుకోలేకపోవడం వల్ల ఈ రీజన్స్ అన్నీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ మనసులో ఎక్కడో కానీ ప్రేమ ఉంటుంది, మళ్ళీ కలవాలని ఉంటుంది, ఫిజికల్ కనెక్షన్ ఉంటుంది, అది మర్చిపోలేకపోతారు. మీతో గడిపిన సమయాన్ని అది కూడా మర్చిపోలేకపోతారు. మీరు వాళ్ళ లైఫ్లో అలవాటు అయిపోయి ఉంటారు కదా, అది కూడా వాళ్ళు మర్చిపోలేరు. కానీ ఎందుకంటే అంత పట్టుదలగా ఉంటారు వాళ్ళు. ఇంకొంచెం వాళ్ళలో మార్పు రావాలి. ఏంటంటే ఇంత విడిపోయిన తర్వాత మళ్ళీ కలవగలమా, కలుస్తామా అనే ఆలోచనలు కొంతమందికి ఉన్నాయి.
అయినా కూడా కలవాలన్న ఆలోచన ఉంది కానీ కొంతమంది బయటపడట్లేదు. కానీ ఫ్యూచర్లో బయటపడే ఛాన్సెస్ ఎవరు ఎన్ని చెప్పినా సరే కొంతమంది మాత్రం ఇక్కడ చూస్తున్న వాళ్ళలో అందరిలో దాదాపు చాలా మందికి 80-90% పీపుల్కి 80% అయినా చాలా మంది వరకు మీ పర్సన్లో చేంజ్ స్లోగా అయినా సరే చేంజ్ వస్తుందండి. మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారు. ఎందుకంటే వాళ్ళలో పశ్చాత్తాపం అనేది మొదలైంది, వాళ్ళకి మీరు కావాలనిపిస్తుంది కాబట్టి ఆ మిస్టేక్స్ ఏది చూసుకోకుండా ఫ్యూచర్లో ఏంటంటే వాళ్ళలో కొంత మార్పు అనేది డెఫినెట్గా వస్తుంది. ఇక్కడ కొంతమందికి డైవర్స్ కేసులు అయితే కనుక వాళ్ళు ఆ పెటిషన్ వేసుకొని ఉంటే కనుక ఫైనల్ జడ్జ్మెంట్ కోసం చూస్తూ ఉండి ఉండొచ్చు. కొంతమందికి అది కూడా వచ్చి ఉండొచ్చు. సో ఫ్యూచర్లో మాత్రం మీ పర్సన్లో మార్పు వస్తుందండి. స్లోగా అయినా డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, మీ దగ్గరికే తిరిగి రావాలనుకుంటున్నారు, చెప్పలేకపోతున్నారు. ఈ పర్సన్కి ఫైనాన్షియల్గా హెల్త్ ఇష్యూస్ కూడా కొంతమందికి ఉన్నాయి. ఈ పర్సన్కి ఏంటంటే బేసిక్గా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. సో ఫీలింగ్స్ ఎన్ని ఉన్నా సరే పైకి మాత్రం గంభీరంగా ఉంటారు. వాళ్ళకి ఫీలింగ్స్ అనేవి ఉంటుంది, బాధ అనేది ఉంటుంది, లోపల మీ ప్లేస్ అలాగే ఉంటుంది. కానీ పైకి ఏంటంటే జరిగిన గొడవల వల్ల, అనుకున్న వాటి వల్లే అట్లా ఫీల్ అవుతూ ఉంటారు. బట్ లోపల మాత్రం మీ ప్లేస్ కానీ మీ మీద ఉన్న ప్రేమ, ఎఫెక్షన్, మీతో ఉన్న కనెక్షన్ అలాగే ఉంటుంది. సో మీ మధ్య జరిగిన ఆ గాయం మానకపోవడం వల్లే రాకపోవడానికి కారణం. సో అవి కూడా ముందు రోజుల్లో మారతాయి, మారేలాగే కనిపిస్తున్నాయి. డెఫినెట్లీ చాలా మందికి మీ పర్సన్ మీకు తిరిగి వస్తారు. మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ పర్సన్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్ ఏంటంటే మనసులో ప్రేమ ఉన్నా పెద్దగా ఎక్స్ప్రెస్ చేసే వ్యక్తి కాదు. సో మీరేంటంటే కరెక్ట్గా ఉంటేనే ఈ రిలేషన్లో ఉండు, లేకపోతే లేదని మీ పర్సన్తో మీరు చెప్పాలనుకుంటున్నారు, లేదా చెప్పి కూడా ఉండి ఉండొచ్చు. ఈ రిలేషన్లో ఉండాలా, మూవ్ ఆన్ అయిపోవాలని ఉంది. ఎందుకంటే ఒకటే గొడవలు, ఫైనాన్షియల్గా గొడవలు, మనీ పరంగా గొడవలు, on and off situation, time ఇవ్వరు అండ్ నమ్మకంగా ఉండరు. వాళ్ళు ఏదో సీక్రెట్స్ దాచిపెట్టారని చెప్పి మీరు వాళ్ళ మీద నమ్మకం ఉండదు, ఆ మనీ ప్రాబ్లమ్స్, నమ్మకం ఉండదు, ఇలాంటివి చాలా ఉన్నాయి ఇష్యూస్. మీ ఇద్దరి మధ్య కొన్ని ఇష్యూస్ అనేవి ఉన్నాయి. వాటి వల్లే మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదు, టైం ఇవ్వరు. వీటన్నిటి కారణంగా అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల, గొడవల వల్ల ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చింది. రీసెంట్గా మీ పర్సన్కి మీరు కానీ హెల్ప్ అయితే జరిగింది. ఎవరికొకరు ఎవరో చేసుకుని ఉండొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ మనీ హెల్ప్ అయితే జరిగినట్టుంది కొంతమందికి. ఇక్కడ మీరు కూడా వార్నింగ్ ఇచ్చినట్టున్నారు, ఉంటే కరెక్ట్గా రిలేషన్లో ఉండి, లేకపోతే వద్దని మీ పర్సన్ మీకైనా చెప్పుండాలి, మీ పర్సన్కి మీరైనా చెప్పుండాలి. ఇక్కడ ఫీమేల్ డామినేషన్ కనిపిస్తుందండి, అందరికీ కాకపోవచ్చు.
ఇంకా కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మీకు స్పెషల్గానే ఉన్నారండి. ఇంకా మీ పర్సన్ మీరు మర్చిపోలేకపోతున్నారు. మీ పర్సన్ ఇంకా ఒక స్టార్ లాగే చూస్తున్నారు. చాలామందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, మీ పర్సన్ మంత్స్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి, ఇయర్స్కి ఒకసారి, ఇయర్స్కి 2 టైమ్స్ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ పర్సన్ సొసైటీలో మంచి పేరున్న వ్యక్తి, కొంతమందికి అయితే పొలిటికల్గా మంచి పేరున్న వ్యక్తి, బిజీ పర్సన్, వర్క్లో ఎక్కువగా బిజీ ఉంటారు. సో ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి అయి ఉండొచ్చు. సో ఇక్కడ కొంతమంది ఫ్యామిలీస్ కూడా కనిపిస్తున్నారు, రిలేటివ్స్ అలా కూడా అయి ఉండొచ్చు. సో ఏదేమైనా మీకు ఈ రిలేషన్లో మీ పర్సన్లో కొంత మారి మళ్ళీ మీ దగ్గరకు వస్తే బాగుండు అనుకుంటున్నారండి. వెళ్ళిపోవాలని ఎవరికీ లేదు, కాకపోతే ఒక్కోసారి పేషెన్స్ కోల్పోయి అలా అనిపిస్తుంది. కానీ మీ పర్సన్ మార్చుకొని మీది మళ్ళీ మీతోనే కలిసి ఉండాలి, మళ్ళీ మార్చుకొని మీ పర్సన్ మారి మీతో మంచిగా ఉండాలనేది మీ కోరిక. సో మీ పర్సన్ కూడా ఏంటంటే మనసులో మీరే ఉన్నారు, కాకపోతే జరిగిన ఇష్యూస్ వల్ల ఆ పర్సన్ అలా ఉన్నారు. బట్ చూద్దామండి రీయూనియన్ అవుతుందా లేదా అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్కి రీయూనియన్ ఉందా? డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. రీయూనియన్తో పాటు రొమాన్స్ కూడా ఉందండి. క్లారిటీ వచ్చేస్తుంది. ఇంకా చాలా మందికి మే జూన్లో అవుతుంది. చాలా క్రిటికల్గా ఉండే రిలేషన్స్ అయితే బాగా కఠినంగా ఎన్నో ఇయర్స్ నుంచి దూరం అయ్యి, అంటే అది కొంచెం లేట్ పట్టొచ్చు. మేబీ కొంతమందికి లేట్ అవ్వచ్చండి, కానీ అందరికీ కాదు. కొంతమందికి లేట్ అయినా కానీ వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది. ఫ్యూచర్లో ఏంటంటే ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇప్పుడు దాకా కన్ఫ్యూజన్లో ఉంటే తర్వాత క్లారిటీ వచ్చి ఇద్దరు ఒకటవుతారు. ఓకేనా? సో గొడవలు అనేది పోతాయి, ఏదైతే గొడవలు ఉన్నాయో అది కూడా పోతుంది. కమ్యూనికేషన్ లేదు కాబట్టి కమ్యూనికేషన్ కూడా వస్తుంది. మీకు మీ పర్సన్కి మధ్య రొమాన్స్ ఉంటుంది అండ్ రీయూనియన్ ఉంటుంది. ఓకేనా? సో డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. చాలా మందికి మేలో జూన్లో డెఫినెట్లీ రీయూనియన్ ఉంటుంది. మే ఎండింగ్ లోపు, జూన్ ఎండింగ్ లోపు క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 5551 పెట్టండి. మీకు కూడా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. 222, 555, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వస్తూ ఉంటారు. ఓకేనా? ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే guidance. Knight of wands. Definitely action తీసుకుంటారండి మీ పర్సన్, నో వర్రీ. సడన్గా మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తారు.
ఏదైతే హర్ట్ అయిపోయిందో, ఏదైతే ఇప్పుడు సెపరేషన్లో ఉన్నారో, ఏదైతే నైట్ నిద్రపోయే ముందు ఆలోచించారో, సో ఆ రిలేషన్లకి ఏంటంటే మళ్ళీ కాంటాక్ట్ అనేది రాబోతుంది. స్టక్లో ఉన్న రిలేషన్స్ మళ్ళీ స్టార్ట్ అవబోతున్నాయి. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ వెళ్ళిపోయారో వాళ్ళతో మళ్ళీ కలుస్తారు, వాళ్ళతో మళ్ళీ హ్యాపీగా ఉంటారు, వాళ్ళు మళ్ళీ మీ కాంటాక్ట్లోకి వస్తారు, మళ్ళీ రీయూనియన్ ఉంటుంది, వాళ్ళతో మళ్ళీ మీరు హ్యాపీగా టైం అనేది స్పెండ్ చేస్తారు. ఓకేనా? సో డెఫినెట్లీ క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 555 555 అని పెట్టండి, లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.